రాజ్యాంగబద్ధంగా సామాన్యుని నిరసనలకు కాకినాడ కలెక్టరేట్ వద్దకు ధర్నాస్థలి మార్చాలని వామపక్ష నాయకులు మధు, ఆకుల వెంకటరమణ, దూసర్లపూడి రమణరాజు పేర్కొన్నారు.
కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నాలు చేసుకునే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని తీవ్ర రూపం చేస్తామని వామపక్ష నాయకులు మధు, ఆకుల వెంకటరమణ, దూసర్లపూడి రమణరాజు పేర్కొన్నారు. శనివారం కాకినాడ ధర్మా చౌక్ వద్ద నిరాహార దీక్షను రమణరాజు చేపట్టారు. ఈ దీక్షకు వివిధ రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ధర్మాస్థలిని కలెక్టరేట్ వద్దకు మార్పు చేసే చర్యలకు జిల్లా కలెక్టర్, ఎస్పీ సమన్వయ సమావేశం నిర్వహించి ప్రజాహిత నిర్ణయాలు తీసుకోవాలని కోరారు. సామాన్యుడు సామాజిక సమస్యలపై ముందుకు రావడానికి సాహసం చేయలేకపోతున్నారన్నారు.
ప్రజాస్వామ్యంలో ప్రజలు తమ యొక్క అవస్థలు చెప్పుకోవడానికి ప్రభుత్వం దగ్గరికి వెళ్ళాలంటే జిల్లా కలెక్టరేట్ వారి దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటారు. అటువంటి పరిస్థితిని రెండు సంవత్సరాల కాలంగా కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద లేకుండా చేసి ఈ ధర్నా చౌక్ పేరిట ఈ ఉప్పుటేరు దగ్గరికి మార్చారు. ఉప్పుటేరు దగ్గర మున్సిపల్ పార్కు, వెనకాల నీటిపారుదల శాఖ, పక్కన మహావీర్ విగ్రహం, బయట రోడ్డు. అసలు ధర్నా స్థలికి స్థలం అనేది కేటాయించలేదు, సీసీ కెమెరాలు లేవు, పోలీస్ అవుట్ పోస్ట్ లేదు, కలెక్టరేట్ సబార్డినేట్ ఇక్కడ ఉద్యోగి ఏర్పాటు అనేటువంటిది ఇక్కడ లేదు. ఏ రకమైనటువంటి ఏర్పాటు లేకుండా ప్రజలు గొంతెత్తి ప్రశ్నించే అవకాశం లేకుండా చేయడం కోసం ఒక నిర్వీర్యపరిచేటువంటి విధానంలో జరుగుతున్నటువంటి నియంతృత్వం ఇది మంచి పద్ధతి కాదని అన్ని రాజకీయ పార్టీలు కూడా కలిసి జిల్లా ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్లి ఐదు సార్లు సమావేశం అవడం జరిగింది. ఎస్పీ గారు కూడా పూర్తిగా అంగీకరించారు.
ఇరవై ఆరు జిల్లాలకు అంటే ఇరవై ఐదు జిల్లాలకు ఒక రాజ్యాంగం, మా కాకినాడ జిల్లా ఒక రాజ్యాంగం. ఎందుకని ఇలాగా ఇరవై ఆరు జిల్లాలు అంటే ఇరవై ఐదు జిల్లాలు ఆ కలెక్టరేట్ ధర్నాలు చేస్తున్నారు, ఆందోళన చేస్తున్నారు, అవసరమైతే కలెక్టర్ గేట్ ఎక్కుతున్నారు. అయినా సరే మళ్ళీ సోమవారం కానీ ఎప్పటికైనా ధర్నా చేసుకోవచ్చు. అసలు ధర్నా అనేది ఒక రాజ్యాంగం కల్పించిన హక్కు. అది ఈ జగన్మోహన్ రెడ్డికి రాజ్యాంగం మీద గౌరవం ఉందని తల చూద్దాం. కానీ ఇక్కడ రాజ్యాంగాన్ని చదువుకుని రాజ్యాంగాన్ని మీద ప్రమాణం చేసిన జిల్లా కలెక్టర్ ఏం చేస్తున్నారు ఆవిడ? ఇక్కడ ధర్నా చేస్తే మీకు వచ్చిన ఇబ్బంది ఏమిటి? ఇది సూటిగా మేము ఒక భారత కమ్యూనిస్ట్ సిపిఐగా మేము అడుగుతున్నాం. ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాం, ఇరవై జిల్లాలు ఒక రూటుకి మీకు రేటా? అందుకని తప్పనిసరిగా రమణ్ రాజు గారు చేస్తున్న దీక్షకు సిపిఐ మద్దతు ఇస్తూనే రెండు
అసలు ప్రజాస్వామ్యం ఉందో లేదో కూడా ఈ రాష్ట్ర ప్రజలకు ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితి ఇక్కడ చూస్తున్నాం.
ఎందుకంటే ప్రజల కోసం రాజకీయ పార్టీలు అవ్వచ్చు, ప్రజా సంఘాలు అవ్వచ్చు, కార్మిక సంఘాలు అవ్వచ్చు, మరి అందరూ కూడా ప్రజల కోసమే పోరాటం చేస్తున్నాం. ఎందుకంటే ఎవరు సొంత ప్రయోజనాల కోసం చేసేది కాదు ఇది. మరి ఈరోజు దూసర్లపూడి రమణరాజు గారు దీక్ష చేయడంలో మరి ఒక మంచి అవకాశం ఇది. ఎందుకంటే గతంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కింద ఉన్నప్పుడు కలెక్టరేట్ దగ్గర వినతిపత్రం కలెక్టర్ గారికి ఇచ్చేటప్పుడు ముందు ఇక్కడ ధర్నా చేసి ఆ తర్వాత అక్కడ వినతిపత్రం ఇవ్వడం జరిగేది. ఈరోజు అక్కడ ధర్నాలు చేయకూడదు అని ఇక్కడ తీసుకొచ్చి ఈ దేవీ చౌక ఇక్కడ ఏర్పాటు, ధర్నా చౌక్ కింద ఇక్కడ ఏర్పాటు చేశారు. అంటే ఒక అడవిలో ధర్నా చేస్తే ప్రజలు ఎవరైనా చూస్తారా? ఒక అడవి లాంటి ప్రాంతం ఇది. ఎందుకంటే